హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలండి. మేము ఈరోజు పిడుగురాళ్ళలో ఉన్న గంగమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళామండి. వీడియో తీశాను, మీరు కూడా చూసేయండి. దేవీ నవరాత్రులు కదండి, ఇక్కడ కుంకుమ పూజలు చేస్తున్నారు. మేము వెళ్ళేసరికి అయితే పూజ కూడా పూర్తయిపోయింది. Thank you for watching. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టడం మర్చిపోవద్దు.